వరద బాధితులను ఆదుకోవడానికి ఎవరు ఎవరు వంతు సాయం వారు అందిస్తూనే ఉన్నారు. ఇప్పటికే అనేక స్వచ్ఛంద సంస్థలు ఒకవైపు నుంచి సాయం చేస్తుంటే మరోవైపు రైల్వే ఎంప్లాయీస్ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వారి తోచిన రీతిలో ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. వరద బాధితులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరిని చూస్తూ లోపల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా తమ వంతు సాయంగా ఫుడ్ అందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో వారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వీరందరికీ ఈ విధంగా సాయం చేయాలనుకుంటున్నారు?
ఆ, మేమందరము south central railway south central రైల్వేలో సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ అండి. మా థీము మోటో వచ్చేసి ఇలాగ ఎవరైనా ఆపదలో ఉంటే సేవ్ చేయటమే మా మోటో. సో ఇది ఆదివారం స్టార్ట్ అయింది. సో మండే నుంచి మేము మా సర్వీస్ స్టార్ట్ చేసాము. అందరికీ అంటే ఎక్కువగా లోతట్టు ప్రాంతాలు వస్తుంది. గవర్నమెంట్ బాగానే సప్లై చేస్తుంది మొత్తం, కానీ ఒకే ఒక మైనస్ ఏంటంటే సప్లై చేస్తుంది కానీ చివరి వరకు రీచ్ అవ్వట్లా. సో మెయిన్ రోడ్స్ మీద ఎవరైతుందో వాళ్ళ వరకు అయితే సఫిషియెంట్గా వస్తుంది, కానీ అది చివరి వరకు రీచ్ అవ్వట్లేదు. సో మేము థీమ్ తీసుకున్న థీమ్ ఏంటంటే, సో ఎవరెవరికైతే అందట్లేదు బాగా లోతట్టు ప్రాంతాలు లోపల ఉన్న వాళ్ళకి సర్వీస్ చేద్దామని. సో మేము ఆల్ టుగెదర్ ఒక fifteen twenty members team. So Monday నుంచి మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్క
ఓకే, ఏమేం పంపిణీ చేస్తున్నారండి?
మేము మండే ఈవినింగ్ స్టార్ట్ చేసామండి. సింగనగరు, తర్వాత రాజరాజేశ్వరపేట, తర్వాత నిన్న ఉడా కాలనీ, ఈరోజు జోజీ నగర్కి వచ్చాం. Food, water bottles, biscuit packets, milk ఇవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. మా మా ప్రవీణ్ చెప్పినట్టుగా మెయిన్ మోటో ఏంటంటే ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్ళి ఏంటి మా చేతులతో ప్రజలకు అందజేయవలసిందని మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి south central railway wagon wagon workshop Guntupalli నుంచి మా సీఎం గారు, సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ మరియు బెజవాడ వ్యాగన్ డిపో నుంచి కూడా ఇదే వల్ల సర్వీస్ చేస్తున్నాం అక్కడ.
ఓకే, గడిచిన ఐదారు రోజులుగా మీరు ఈ వరద బాధితులు చూస్తున్నారు. వీరిని చూస్తున్నప్పుడు వారి కష్టాలు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది?
చాలా వర్ణనాతీతం అండి. అసలు మనం ఏంటంటే బయట కూర్చొని మనం ఏదో మెయిన్ రోడ్లో ఉండి కొద్దిగా కొంచెం లోతట్టు ప్రాంతాల్లో వెళ్ళి కూడా మనం ఇట్లా మాట్లాడుతున్నాము. కానీ ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళు కష్టాలు వినలేకపోతున్నామండి. వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సార్ మాకు ఏం సప్లై రావట్లేదు, ఏ మెటీరియల్ అందట్లేదండి, కనీసం పాలు లేవు, చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళని రెస్క్యూ చేయడానికి ఎవరు లేరని చెప్పేసి చాలా మంది కోరుతున్నారండి. ఈవెన్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నా కానీ ఎస్డీఆర్ఎఫ్ ఉన్నా కానీ మరీ లోపలికి వెళ్ళలేకపోతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు మమ్మల్ని అడిగినా మా దగ్గర ఎక్విప్మెంట్ లేక మేము వెళ్ళలేకపోతున్నామండి. సో దాని ద్వారా ఏంటంటే ఇంకా మేమే వాటర్లో దిగి ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళి సర్వీస్ చేయాలనుకుంటున్నాం. అది సార్.
గడిచిన వారం రోజులుగా తినటానికి తినలేక నీరు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారిని గుర్తించి మీరు ఆహారం ఇది నీరు అందిస్తున్నారు. సో ఈ విధంగా మీరు సాయం చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది?
ఏంటండి, కష్టాల్లో ఉన్న వారికి హెల్ప్ చేస్తున్నాం. అదే మన ఎప్పుడు ఇలా విజయవాడకి ఇలా వచ్చింది అనుకోలేదు, కాకపోతే వచ్చింది. వచ్చినప్పుడు మనం దిగి చేయాలి. ఏదో మనం ఫ్యామిలీ వరకు కాక సేఫ్ కాకుండా బయట వాళ్ళకి కూడా చేయాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్నాం.
సో మీరేం చెప్తారు ఈ సాయానికి సంబంధించి?
మేము వీళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్తో పాటు చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్, వృద్ధులను కూడా అపార్ట్మెంట్స్ గురించి కానీ బయటికి తీసుకురావడం చాలా జరిగింది. మాకు వెన్నుదండుగా ఉండి ఈ బెజవాడ డివిజన్ డిఆర్ఎం గారు కానీ, సిఎన్డబ్ల్యూ కానీ, ఈఎల్ఎస్ నుంచి సీనియర్ డి గారు కానీ, అలాగే మీ లోకల్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా తీసుకుని మాకు అయిన ట్రైనప్తో వాళ్ళందరినీ బయటకు తీసుకురావడం చాలా ఐదు రోజుల నుంచి కృషి చేస్తున్నాం. దాంతోపాటుగా మాకు రైల్వే తరపు నుంచి డొనేషన్స్ ఇచ్చిన అందరికీ ఈ టీవీ ఛానల్ తరపున మేము వాళ్ళకి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మాకు స్పెషల్గా డ్యూటీ ఇచ్చి మమ్మల్ని ఫర్దర్గా మా ఇంజిన్స్ రన్ అవ్వడానికి డ్యూటీస్ ఉన్నది కానీ మమ్మల్ని స్పెషల్గా ఇక్కడికి పంపించి మాకు డొనేషన్ ఇచ్చిన మా రైల్వే మిత్రులకు అందరికీ ఈ ఛానల్ ద్వారా హృదయపూర్వక మేము చేసుకుంటున్నాం. దాంతోపాటు ఇంకా మేము ఇలా కొనసాగిస్తూ ఉంటాం. ఈ వాటర్ తగ్గేంత వరకు మా కృషిని ఇలాగే మేము సపోర్ట్గా అందిస్తూ ఉంటామని సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
సో ఇది పరిస్థితి. ఖచ్చితంగా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారి కష్టాలు చూసి, కన్నీళ్లు చూసి చలించి మేమంతా కూడా ఈ విధంగా సాయం చేయడానికి ముందుకు వచ్చామన్నారు రైల్వే సంబంధించినటువంటి ఎంప్లాయీస్ వీరంతా. వీరికి ఉన్నతాధికారుల నుంచి కూడా మంచి సపోర్ట్ ఉన్న నేపథ్యంలో వీరందరూ కూడా తమ విధుల్లో భాగంగానే దీన్ని కూడా ఒక విధిగా భావించి ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా ఆ వరద బాధితులకు సహాయం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సాయితో రవీంద్ర రెడ్డి, సాక్షి టీవీ, vijayawada.
వచ్చారు. ఈ రోజు నీళ్లు ఉన్నాయండి, నీళ్లు లేవంట. అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. పాల ప్యాకెట్లకి కూరగాయలకి ఎట్లా వెళ్ళాలి మేము ఇంత లోతు నీళ్ళల్లో? నిన్న ఇక్కడ వరకు వచ్చినాయి, ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చినాయి. ఎలా వెళ్ళి తెచ్చుకుంటాము? కాయగూరలే కానీ పాల ప్యాకెట్లే కానీ ఇక్కడ ఆపని కూడా ఆపట్లేదు వాళ్ళు. అసలు రావట్లేదు, ఒక్కటి రాలేదు ఇప్పటికి. వాళ్ళు ఎవరన్నా పాపం తెచ్చేస్తే మాకు పాలు ఇప్పుడు ఆయన తెచ్చిచ్చాడు, మేము కాసుకుంటున్నాం. ఇప్పుడు ఒక పాల ప్యాకెట్ రాలేదు.
ఇప్పుడు అసలు మొత్తం మునిగిపోయినాయండి మాకు. అసలు ఇప్పుడు ఇళ్లలోకి వచ్చేసి మాకు మంచము మొత్తం ఆ సామాన్ అంతా తేలిపోయిందండి మాది. కనీసం మరి ఈ పాల ప్యాకెట్లు ఇస్తున్నారు కదా, అక్కడ ఇస్తుంటే ఈ అబ్బాయి తీసుకొచ్చి మాకు ఇస్తున్నారు. కనీసం బియ్యం కానీ కూరగాయలు కానీ ఆ చివర ఈ చివర పంచుతున్నారు కానీ మధ్యలో మాకు ఏమీ లేవు. అలాగే ఇంతవరకు మొహాలు కడుక్కొని అలాగ ఉన్నాము.
వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, వచ్చినాడికి వస్తున్నాయి.
అసలు లోన వచ్చి చూడండి మీరు, కాదంటలేదు. మంచం ఏంటి, ఫ్రిడ్జ్ ఏంటి, సమస్త మొత్తం ఇక్కడికి వచ్చేసింది మాకు ఇంట్లో. పిల్లలకి నేను ఎక్కడ ఇది అయిపోతానని బయటికి లాక్కెళ్ళిపోయారు. బయటికి లాక్కెళ్ళి రెండు రోజుల నుంచి అన్నం లేదు ఏమీ లేదు, చచ్చిపోతావు, షుగర్ ఉంది, సస్తావు రా ముందు అని చెప్పి తీసుకెళ్లారు.
అదే మాట్లాడండి, మాట్లాడుతున్నా, నువ్వు ఒప్పుకోవట్లేదు కదా
తీసుకెళ్లి ఇప్పుడు కనీసం ఏమన్నా అక్కడ ఇస్తున్నారా? ఆ పాల ప్యాకెట్లు ఇస్తే ఎందుకని తాగుతామండి ఆ పాల ప్యాకెట్లు? కనీసం బియ్యం ఇప్పుడు బియ్యం ప్యాకెట్లు ఇస్తున్నారు కదా.
అన్నా. నా సమస్య ఏం లేదన్నా, నేనేంటంటే అన్ని ప్రభుత్వాలు అన్ని వస్తున్నాయి, చెప్పేది నువ్వు అన్ని వస్తున్నాయి, అందుబాటులోకి వస్తున్నాయి. సందులోకి సందులోకి బొందులోకి రావట్లా. మెయిన్ రోడ్డు మీద పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆడవాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు, నోతులు నడుము లోతులు నీళ్లు ఉన్నాయి, వాళ్ళు రావాలంటే రాలేకపోతున్నారు. నా సొంత వెహికల్ పెట్టుకొని నేను తీసుకుని వస్తున్నాను. వెహికల్ పెట్టి నా సొంత వెహికల్ పెట్టి నా ఆయిల్ డబ్బులు పెట్టుకొని నేనే తీసుకుని వచ్చుకున్నా. నేను దాని విషయం కూడా నేను కాదంట్లా. జనాలకి ఏంటంటే అందుబాటులో ఒకటి వస్తుంది, ఒకటి రావట్లా. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కూరగాయలు నిత్యావసర సరుకులు ఫుడ్ వస్తుంది, పాల ప్యాకెట్లు వస్తున్నాయి. కూరగాయలు లేని ఇప్పుడు ఫుడ్ లేని అనుకో, చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఫుడ్ పాల ప్యాకెట్లు బిస్కెట్ ప్యాకెట్లు ఒకరికి ఇస్తున్నాయి, ఒకటి రావట్లా. ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు రావట్లా, చిన్నపిల్లలు ఉన్నారు, బిస్కెట్ ప్యాకెట్లు రావట్లా. బిస్కెట్ల ప్యాకెట్లు రానప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు వాళ్ళు. ఈ పిల్లోడు ఉన్నాడు, వీడికి పాలు తాగేవాడు కాదు, ఏం కాదు, బిస్కెట్ ప్యాకెటే అడుగుతున్నాడు వాడు.
మరి ఎలాగ అందరికీ అలాగే.
ఇక్కడ మొత్తం ఆ రోజుల నుంచి మొత్తం బుడమేరు వంతెన దిగి బాగా మునిగిపోయిందండి. అక్కడ ఏకలైనగర్ ఇక్కడ జోజినారాయణ వస్తున్నారు తప్ప కానీ నలభై ఐదో డివిజన్ అన్నారు తప్ప కానీ మాకు మధ్యలో మేము పేరు పెట్టుకున్నాం. ఇంకా అక్కడ మున్సిపాలిటీలో నమోదు చేయలేదు సాయి దుర్గా నగర్ అని. ఒక వస్తువు కానీ ఏం రావట్లేదు చూడండి. మొత్తం జనం అంతా రోడ్ల మీద ఎలా చూస్తున్నారు మీరు వచ్చేటప్పటికి. పిల్లల గట్ట బిస్కెట్లు ప్యాకెట్లు కానీ ఏం రావట్లేదు. ఆ వాటర్ బాటిల్, ఆ పులిహోర ప్యాకెట్లు అంతే. ఇంకా రెండోది ఏం రాలేదు ఇక్కడికి. ఒక కాయగూరలు కానీ ఒక బియ్యం కానీ పాపం ఏం రాలేదు. మొత్తం చూడండి రో రోడ్డు పొడికి ఎంత జనం ఉన్నారు. వరద నీరు ఏం తగ్గేటట్టు ఏం లేదు. ఇప్పుడు దరిదరిగా ఒంటిగన్నర అవుతుంది. ఆ పిల్లలు గట్టనే ఆకలితో ఉన్నారు. ఒకళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. అక్కడికి వెళ్తుంటే కనుక మీది ఏ ఇది అంటున్నారు. ఏ ఇది అంటే కనుక నలభై ఐదో డివిజన్ అంటున్నాం, ఆనందోటే వచ్చింది వెళ్ళండి అంటున్నారు అంతే. నిన్న దెబ్బలాడుకుని వెళ్ళి ఆటో వేసుకుని వెళ్ళి తెచ్చుకున్నామండి. మొత్తం ఆటోతోటి వెళ్ళి అక్కడ మాట్లాడి ఫోన్ నెంబర్ అన్ని ఇచ్చి మేము మీరు ఎక్కడికి మీరు అమ్ముకుంటాను కదా అది ఎక్కడికైనా అంటున్నారు. ఏదండి ఒక్కటి మీ ఎదురుగుండా ఇక చూస్తున్నారు కదా జనం చూడండి, అదిగో తిరణాల్లాగా అది ఒకసారి వాళ్ళందరినీ చూడండి, అరుగో మొత్తం అందరూ అటు ఇటు వెళ్ళిపోతున్నారు. కానీ మీరు ఏదో రోడ్డు మెరకుంది కొద్ది తేలిందనేసి ఇంకా వచ్చేస్తున్నాయి చేస్తున్నాయి అన్నారు. కానీ ఏం రావట్లేదు సార్. పొద్దు నుంచి ఇగో ఇలాగే ఇలాగ ఉంది మా పరిస్థితి. కొద్దిగా అందరూ పట్టించుకుని ఆ దుప్పట్ల కాయగూరలు అన్ని అటు ఇటు పంతున్నారు కానీ ఒక్కరు రావట్లేదండి ఇటు.
రాత్రి మీద నుంచి రెండు అడుగులు నీళ్ళు పెరిగినాయి. దుప్పట్లో అన్ని పోతున్నాయి.
అది.